బోడిపూడి విజ్ఞాన కేంద్రం BVK అట్లనే సిపిఎం పార్టీ ఖమ్మం టూటౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తున్నాం. మీరందరూ కూడా చాలా సందర్భాల్లో ఈ ఉచిత మెడికల్ క్యాంపులో మీరంతా భాగస్వాములు కూడా ఉన్నారు. గత దాదాపుగా 7.5 సంవత్సరాలుగా మాజీ ఎమ్మెల్యే బోడిపూడి వెంకటేశ్వరరావు గారి పేరుతో, ఆయన రైతు సంఘ నాయకుడు, అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించిన దాంట్లో ముందున్నారు. ఆయన గారి పేరుతో, అలాగే స్థానికంగా లోకల్ ఇక్కడ ఏరియా ప్రాంతం CPM party Khammam two town committee ఆధ్వర్యంలో ఈ రెండు కమిటీల ఆధ్వర్యంలో ఉచితంగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈ మెడికల్ క్యాంప్లో ప్రతి నెల కూడా మొదటి శనివారం నడుస్తుంది. దాంట్లో ప్రధానంగా బీపీ, షుగరు ఈ రెండింటితో పాటు ఈ మధ్యకాలంలో పక్షవాతం సంబంధించిన వాటికి కూడా ఉచిత వైద్య నిర్వహణ చేస్తున్నాం. దాదాపుగా ఖమ్మం జిల్లాలో 7 సెంటర్లో మేము ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అట్లనే పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఖమ్మం టౌన్లో ఈ ప్రాంతంలో కూడా 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిరంతరాయంగా నడుస్తుంది. మధ్యలో కరోనా టైంలో కూడా ఆ ఇబ్బంది ఉన్నా కానీ ఇక్కడ మనం ఈ కార్యక్రమం నిర్వహించి పేషెంట్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం కొనసాగించాం. ఇది ప్రతి నెల డేట్తో సంబంధం లేకుండా మొదటి శనివారం నాడు ఈ క్యాంపు నడుస్తుంది. దాదాపుగా 600 దాకా మంది పేషెంట్లు ఇతర జిల్లా ప్రాంతం నుంచి ఇక్కడ ఉపయోగించుకుంటున్నారు. ప్రధానంగా బీపీ, షుగర్కి నెలకు సరిపడా మందులు ఇచ్చేసి అట్లనే మనమే ఇక్కడ టిఫిన్ కూడా ఉచితంగా పెట్టడం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమం కొనసాగించడంలో భాగంగా ప్రతి నెల మధ్య మధ్యలో కూడా మేము ముఖ్యమైన డాక్టర్స్ని పిలవటం, ఆ పేషెంట్లకి మరింత సౌకర్యంగా ఎక్కడ బయటికి వెళ్తే వాళ్ళు బాగా రేట్లు ఉన్న నేపథ్యంలో ఏ చికిత్స అయినా సరే బయటికి వెళ్తే ప్రైవేట్ వైద్యంలోకి వెళ్తే అధిక రేట్లు ఉన్న నేపథ్యంలో ఇక్కడికి ప్రైవేట్ డాక్టర్లు కూడా పిలిచి మనం తక్కువ వైద్యంతో అంటే ఖర్చుతో తక్కువ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఉదాహరణకి హార్ట్ సంబంధించి ఇక్కడే మనం టెస్టులు చేస్తున్నాం, కిడ్నీ సంబంధించి కూడా ఇక్కడే టెస్టులు కూడా చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మరింతగా ఇవాళ అత్యధికంగా బాగా ప్రజలు ఇబ్బంది పెడుతున్నది క్యాన్సర్ వ్యాధి బాగా వస్తుంది. ఈ నేపథ్యంలో క్యాన్సర్ సంబంధించి నెక్స్ట్ మంత్ మేము కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీని గురించి వివరించడం కోసమే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్కి ముఖ్య అతిథులుగా వై శ్రీనివాసరావు గారు వచ్చేసారు. వారు BVK ఖమ్మం టౌన్ ట్రస్టు ఇక్కడ జిల్లా సెంట్రల్ చూస్తున్న దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. అలాగే రేపు నిర్వహించే అంటే జూలై 6వ తారీఖు నాడు నిర్వహించబోయే క్యాన్సర్ ఉచిత టెస్ట్ కార్యక్రమానికి దాదాపుగా 2.5 లక్షలు ఖర్చు అవుతుంది. గ్రేస్ సంబంధించిన హైదరాబాద్ వాళ్ళతో ఈ కార్యక్రమం కొనసాగిస్తుంది వాళ్ళ యొక్క సహకారంతో. అదే దాని ఖర్చు మొత్తం కూడా పూర్తిగా ఇక్కడ మీ అందరూ తెలుసు, ప్రకాష్ ప్రాజెక్ట్స్ అని చెప్పేసి ప్రకాష్ గారు గతంలో చాలా సందర్భాల్లో కూడా అనేక ఉచిత కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మీరు ప్రధానంగా మీడియాలో కూడా చూస్తే ప్రకాష్ గారు గతంలో తానా సందర్భంగా కూడా ఇక్కడ నుంచి ఉచిత వైద్యం కానివ్వండి, అలాగే వాళ్ళకి విద్యార్థులకు సంబంధించిన ఆర్థిక సహాయం కూడా అందజేస్తున్నారు. వాళ్ళ కుటుంబం కూడా బోనకల్ మండలంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. గతంలో ఖమ్మం టౌన్లో కానివ్వండి, అట్లనే ఆ బోనకల్లో రెగ్యులర్గా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు.
పేరేంటి?
వారి యొక్క సహకారంతో దానికై ఖర్చు మొత్తం కూడా వాళ్ళే భరేస్తున్నారు. అందుకని ఆ కార్యక్రమాన్ని కూడా మనం జయప్రదం చేసే అవకాశం అవసరం ఉంది.
కంపెనీ పేరు ప్రకాష్ ప్రాజెక్ట్.
దాని నేపథ్యంలో పుల్లారావు గారు వచ్చారు. అంటే మన కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్న ప్రకాష్ గారు వాళ్ళ సొంత మామగారు, అలాగే ప్రకాష్ గారి మిస్సెస్ మేడం గారు కూడా ఇచ్చేయడం జరిగింది. వారు కూడా మీకు పరిచయం అవుతారు. అలాగే ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ ఖమ్మం 2 టౌన్ కార్యదర్శి బోడపట్ల సుదర్శన్ గారు, అలాగే మాజీ కౌన్సిలర్ నర్ర రమేష్ గారు, ఇక్కడ BVK ప్రతి నెల కార్యక్రమంలో ముందు భాగం ఉంటున్న అఫ్జల్ గారు, అలాగే సీనియర్ నాయకులు వాసుడి వీరభద్రం గారు కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. కార్యక్రమాన్ని ముందుగా వై శ్రీనివాసరావు గారు ప్రారంభం చేస్తారు.
ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశాన్ని మన విక్రమ్ గారు చెప్పున్నారు. అయితే దీంట్లో ముఖ్యంగా గత 7.5 సంవత్సరాలుగా బోడేపూడి విజ్ఞాన కేంద్రం అలాగనే సిపిఎం 2 టౌన్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నెల మొదటి శనివారం మెడికల్ క్యాంపును నిర్వహిస్తుండటం అనేది మీ అందరికీ తెలుసు. సమాజంలో అట్టడుగు వర్గాలు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా బీపీ, షుగర్ అనేటటువంటి వ్యాధితోటి దాదాపుగా మన సొసైటీలో ఉన్నటువంటి జనాభాలో 40-50% ఆ వ్యాధులతోటి బాధపడుతూ ఉన్నారు. అలాంటి వ్యాధులకి నెల నెల వైద్యుల దగ్గరకు పోయినట్లయితే వేల రూపాయలు ఖర్చు అవుతున్నటువంటి సందర్భంలో ఏదైతే సిపిఎం పార్టీ కానివ్వండి, లేదా అనేక ప్రజా సంఘాలు కానివ్వండి, బోడేపూడి విజ్ఞాన కేంద్రం కానీ ఆలోచించేసి అలాంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో వారికి మనం అండగా ఉండాలి, మన వంతు కర్తవ్యంగా మనం వాళ్ళకి సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో 7 సంవత్సరాల క్రితం దీన్ని స్టార్ట్ చేయటం అనేటటువంటి జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరం పనిచేస్తూ ఉంది. అయితే ఇదే సందర్భంలో మొదట కొన్ని రోజులు ఓన్లీ బీపీ, షుగర్ వరకే మనం పరిమితం అయినటువంటిది, అలా కాకుండా ఇంకా వేరే వాటిలో కూడా పోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఉచిత కంటి పరీక్షల్లో శరత్ మ్యాక్స్ విజన్ వారితోటి మనం ఆ పరీక్షలను నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి చెవి గొంతు ముక్కు హాస్పిటల్ ఏదైతే ఉందో గుడిపూడి రాజేష్ గారితోటి కూడా మాట్లాడి మీరు మా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని అడగటంతో వారు కూడా ప్రతి నెల కూడా వచ్చేసి ఉచితంగా ఇక్కడ ఆ టెస్టులు చేయటం అనేటటువంటిది జరుగుతుంది. వీటితో పాటుగా ప్రతి నెల కూడా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి డాక్టర్లు ప్రతి నెల ఒకరిని, ఒక నెలలో న్యూరాలజిస్ట్ అయితే ఇంకో నెలలో హార్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు, లేదు ఇంకో నెలలో ఇంకా వేరే స్పెషలిస్ట్ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా పిలిచి ఆ వారికి ప్రత్యేకమైనటువంటి టెస్టులు కూడా చేయించేసి ఆ వాటితో బాధపడుతున్నటువంటి వాళ్ళకి కూడా మనం మందులు ఇప్పించడం అనేటటువంటిది కూడా జరుగుతుంది. దీంతో పాటుగా లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా ఎక్కువగా మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ మూర్ఛ రోగంతో బాధపడేటటువంటి వాళ్ళు ఉన్నారు, వారికి కూడా సేవలు అందించాలి అనేటటువంటిది మా దృష్టికి వచ్చినప్పుడు ప్రత్యేకంగా వారికి కూడా ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లతో మాట్లాడి వారికి మందులను కూడా ఉచితంగా ఇస్తూ వారిని మన కార్యక్రమాలు నిర్వహించడం అనేటటువంటి జరుగుతాం. ఈ సందర్భంలోనే ఇంకా ఎక్కువగా సేవల్ని పెంచేదానికోసం ప్రయత్నం చేసేటటువంటి సందర్భంలో మన సొసైటీలో ఏదైతే బీపీ షుగర్ ఎట్లయితే ఎక్కువ మందికి ఉంటా ఉందో అదే రకంగా ఇవాళ ఉన్నటువంటి భయంకరమైనటువంటి జబ్బుల్లో క్యాన్సర్ అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి వ్యాధిగా ఇవాళ ఉండటం అనేటటువంటిది జరుగుతుంది. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క క్యాన్సర్కి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవాలి అంటే ఇది చాలా ఖర్చుతోటి కూడుకున్నటువంటి అంశం. కాబట్టి దీన్ని అనేక సందర్భాల్లో మనం ప్రయత్నం చేసినప్పటికీ ఏదో చిన్న చిన్న కార్యక్రమాలే చేయటం జరిగింది. ఒకసారి ఒక సందర్భంలో హైదరాబాదు కాంటినెంటల్ నుంచి మనకు తెలిసినటువంటి డాక్టర్ను ఒకసారి తీసుకొచ్చి వీటిని చూంచడం అనేటటువంటి జరిగింది. కానీ పూర్తి స్థాయిలో మనం వాటిని నిర్ధారించడం అనేటటువంటిది జరగలేదు.
ఈ సందర్భంలోనే ఏదైనా సరే ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ మహిళలు ఈ యొక్క క్యాన్సర్ దీంతో ఎక్కువగా మహిళలకి ఇది వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. 2-3 రకాల క్యాన్సర్, చాలా దీంట్లో అనేక రకాల క్యాన్సర్లు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా మహిళలకి తరచుగా ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, లేదో గర్భాశయానికి సంబంధించినటువంటి క్యాన్సర్ తోటి ఎక్కువగా బాధపడటం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మహిళలకి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకొని ఈ క్యాన్సర్ దానికి సంబంధించినటువంటి దాన్ని మనం నిర్ధారణ పరీక్షలను నిర్వహించాలి అనేటటువంటి ఆలోచనతోటి ఉన్నప్పుడు మనకి ప్రకాష్ ప్రాజెక్ట్స్ వారు మన జిల్లా వాస్తవ్యుల వీళ్ళు కూడా బోనకల్ మండలం నారాయణపురం గ్రామానికి మా పక్క గ్రామం వీళ్ళది కూడా, వీరు అనేక సేవా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాంట్లో నుంచే మనకు ఇది మనం చేయాలి అనేటటువంటి సందర్భంలోనే మనకి పుల్లారావు గారు మనకు ఒక కార్యక్రమానికి రావటం, వేరే కార్యక్రమానికి వచ్చినప్పుడు పుల్లారావు గారి దృష్టికి కూడా ఇలా ఉంటే మాకు ఇట్లా ఉన్నది ఆలోచన, మీ నుండి ఇది సహకారం కావాలి అని అడగగానే సరే మా ప్రకాష్ ప్రాజెక్ట్స్ తరపున దీన్ని నిర్వహించే దానికోసం మేము మీతోటి మేము సహాయ సహకారాలు అందించి దీన్ని నడిపేదానికి మేము సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని వారు తెలియజేయటం, దాంట్లో భాగంగానే వచ్చే జూలై 6 తారీఖు మనకి రెగ్యులర్గా ఉన్నటువంటి మెడికల్ క్యాంప్ ఏదైతే ఉందో మొదటి శనివారం రోజు ఈ కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించాలి అనేటటువంటి దాన్ని నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి ఈ ప్రకాష్ ప్రాజెక్ట్స్ దానికి సంబంధించినటువంటి విషయాలు ఇంకా పుల్లారావు గారు మాట్లాడేటప్పుడు వాటికి సంబంధించి ఇంకా ఎక్కువ వివరాలు చెప్తారు. వారు మాత్రం అనేక సేవా కార్యక్రమాల్ని అందించడం జరుగుతూ ఉంది. వారు ఇప్పుడు ఇక్కడ లోకల్లో లేకపోవటం వల్ల స్వాతి గారు వచ్చారు. వారు కూడా కొన్ని విషయాలు మీతోటి మాట్లాడతారు. ఈ ఏదైతే బోడేపూడి విజ్ఞాన కేంద్రం, సిపిఎం 2 టౌన్ కమిటీ, తర్వాత ఈ ప్రకాష్ ప్రాజెక్ట్స్, వీటి యొక్క కలయికతోటి హైదరాబాద్లో ఉన్నటువంటి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వారి సౌజన్యంతో వాళ్ళ యొక్క దీంతో రేపు 6వ తారీఖున మనం ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తుగా నిర్వహించుతూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ఎక్కువ మంది మహిళలు ఎవరైతే 40 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకి ఈ టెస్టులు నిర్వహించే దానికోసం అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకునే దానికోసం మన వంతు కర్తవ్యంగా మనం ప్రజల్లోకి ఈ వార్తని తీసుకుపోయేదానికోసం, వారికి మనం సేవని అందించే దానికోసం అవకాశం ఉండేటట్టుగా మనం ఈ ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాం. ఈ ప్రయత్నం తర్వాత ఇంకా ఏదైనా ఎంతకంటే ఇంకా ఎక్కువైనటువంటి ప్రయత్నాలను కూడా మేము ఈ ప్రాజెక్ట్స్తో ఇప్పుడు ప్రకాష్ ప్రాజెక్ట్స్ కానీ మేము కానీ కలిస్తే దీన్ని ఇంకా చాలా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోయేదానికి మాత్రం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మన పత్రికల ద్వారా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానివ్వండి, మనకున్నటువంటి అన్ని సోర్స్ కూడా ఉపయోగించి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వారికి సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల దీంతో ఇబ్బంది పడుతూ కూడా ఏదో మామూలుగా ఉన్నది అనేటటువంటి ధోరణితోటి ఉంటారు. కాబట్టి అలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళల్ని ఎక్కువగా, అదే రకంగా కొంచెం స్లమ్స్ ఏరియాలో ఉన్నటువంటి మహిళలకి ఈ కార్యక్రమం ఉపయోగపడుతూ పడాలని, అట్లా వారి ద్వారా వారినే ఎక్కువగా దీనికి వచ్చేదానికోసం మన వంతు కృషి చేయాలని, వారికి మనం ఈ సేవల్ని అందించాలి అనేటటువంటిది ఈ సందర్భంలో తెలియజేస్తూ జరుగుతూ ఉంది. ఇది మిత్రులారా.
ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా నమస్కారాలు చెప్తున్నాను. అలానే వేదిక ఈ యొక్క ప్రెస్ మీట్కి హాజరైనటువంటి పెద్దలు, గౌరవనీయులైనటువంటి శ్రీనివాసరావు గారు, సుదర్శన్ గారు, శ్రీకాంత్ గారు, అఫ్జల్ గారు మరియు స్వాతి గారు మరియు మిత్రుడు విక్రమ్ గారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తూ, బోడేపూడి విజ్ఞాన కేంద్రం మరియు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ 2 టౌన్ ఆధ్వర్యంలో రేపు 6వ తారీఖు, జూలై 6వ తారీఖు జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంపులో మమ్మల్ని కూడా ప్రకాష్ ప్రాజెక్ట్స్ని భాగస్వాములుగా చేసి మా సహకారంతో మరియు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి సౌజన్యంతో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయుటకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. క్యాన్సర్ అనేది ఈరోజు ఎంత ప్రమాదకరమైనటువంటి జబ్బు మనందరికీ తెలిసిందే. దానితో పాటుగా ఇవాళ ఖమ్మం పట్టణంలో దురదృష్టవశాత్తు ఏది ఒక క్యాన్సర్ హాస్పిటల్ లేకపోవటం అనేది, కాబట్టి మనం ఏ చిన్న టెస్ట్కైనా ఇక్కడి నుంచి హైదరాబాద్ దాకా వెళ్ళి క్యాన్సర్ నిర్ధారణ కోసం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ఈ యొక్క క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల నిమిత్తం ఈ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళు ఒక బస్ వేసుకొని ఇక్కడికి వస్తారు. వాళ్ళు పరీక్షలు చేస్తారు. ఏదైనా ఒక 1 or 2 డేస్లో ఆ పరీక్షల యొక్క రిజల్టు మళ్ళా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ మహిళలకి, ఇది ముఖ్యంగా మహిళల కోసం చేస్తుంది, మహిళలకు మాత్రమే చేస్తుంది. కాబట్టి అందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించగలరని మీ ద్వారా ఇవాళ అందరికీ మన ఖమ్మం పట్టణ ప్రజలకైతే చుట్టుపక్కల వాళ్ళకి తెలియజేస్తున్నాం. అలానే మేము గతంలో కూడా ఒకసారి 2 సంవత్సరాల క్రితం ఒకసారి ఇదే గ్రేట్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారిచే అప్పుడు ప్రకాష్ ప్రాజెక్ట్స్ ద్వారానే ఆ రోజు ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి నిర్ధారణ పరీక్షలు చేయించడం జరిగింది. అలానే బత్తినేని ప్రకాష్ గారు ఈ యొక్క ప్రకాష్ ప్రాజెక్ట్స్ అధినేత, వారి ఈ IT hub, IT కంపెనీల అధినేత. వారికి అమెరికాలో, లండన్లో, గల్ఫ్ ఇట్లాంటి కంట్రీస్లో వారికి IT companies ఉన్నాయి. వారికి దాంతోపాటుగా సోషల్ రెస్పాన్సిబిలిటీగా తను కొంత ఎంతో కొంత ప్రజలకి ఉపయోగపడాలనే ఉద్దేశంతో వారు ఇలాంటి సేవా కార్యక్రమాలకి ముందుకు రావడం జరిగింది. వారు ముందుకు వచ్చినప్పటికీ సరైన వేదిక, సరైనటువంటి సంస్థ, సరైన వేదిక కూడా అవసరం కాబట్టి శ్రీకాంత్ గారి ద్వారా, మన విక్రమ్ గారి ద్వారా, మన శ్రీనివాసరావు గారి ద్వారా మాకు ఈరోజు ఈ యొక్క అవకాశం కలిగింది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయించుకొని ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని మీ ద్వారా అందరినీ, ఈ ఖమ్మం ప్రజల్ని కోరుకుంటా ఉన్నాం. అలానే ఆ రోజు పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. దాంతో పాటుగా సిపిఎం పార్టీ 2 టౌన్ వారు ఆధ్వర్యిస్తున్నారు, బోడెపూడి విజ్ఞాన కేంద్రం వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి జనరల్గా జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంప్ అన్ని జబ్బులకు కూడా ఆ రోజు టెస్టులు చేస్తారు. చేసి ఆ రోజు ఎవరైతే ఈ క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుందో వాళ్ళని ఆ క్యాన్సర్ యూనిట్కి పంపించి వాళ్ళతో టెస్టులు చేయించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మీ ద్వారా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నా. Thank you one and all.
ఇందాక మీరు అడిగారు కదా క్వశ్చన్, దానికి ఏంటంటే అసలు ఈ టైంలో క్యాన్సర్ బాగా ఎక్కువ ఉంటుంది. కానీ యాజ్ 20 ఇయర్స్ బ్యాక్ ఏంటంటే క్యాన్సర్ వస్తే ఒక 2-3 ఇయర్స్లోనే చనిపోతారు అనేవారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే క్యాన్సర్కి ట్రీట్మెంట్ చాలా బాగుంది. సో ఎర్లీగా మనం డిటెక్ట్ చేస్తే, సో వాళ్ళు ఎర్లీ చూయించుకున్నారనుకోండి, ఫస్ట్ స్టేజెస్లో ఉంటే easy to cure, like diabetes అలా. సో అందుకు మా ప్రయత్నం ఏంటంటే అందరూ వచ్చి చేయించుకుంటే, ఎస్పెషల్లీ మొన్న ఇందాక చెప్పినట్టు లేడీస్కి 40 ఇయర్స్ నుంచి ఎప్పుడైనా అవకాశం ఉంటుంది. మెయిన్గా బ్రెస్ట్ క్యాన్సర్, అది ఫస్ట్ 2 స్టేజెస్లో ఉంటే ఖచ్చితంగా క్యూర్ అవుద్ది. లైక్ 3 to 4 ఇయర్స్లోనే క్యూర్ అవుద్ది. మా ఇంటెన్షన్ ఏంటంటే ఎవరైనా వచ్చి చూయించుకొని ఒకళ్ళు 1-2 స్టేజెస్లో ఉంటే వాళ్ళు ఎమ్మటే వెళ్ళి ఏ హాస్పిటల్లో అయినా, ఏ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఎమ్మటే క్యూర్ అయిపోతుంది. That's why we are ఏంటంటే అందరూ వచ్చి చూయించుకోవాలనేది మా ఇంటెన్షన్. లాస్ట్ టైం మేము 2 ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు ఆల్మోస్ట్ 10 ఓన్లీ లేడీస్కి డిటెక్ట్ అయింది. 10 లేడీస్కి డిటెక్ట్, అందరూ వెళ్ళారు, అందరూ మాకు కాల్ చేశారు, ఇట్లా మీ వల్ల మాకు ఇలా తెలిసింది, ఫస్ట్ 2 స్టేజెస్లోనే ఉంది. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ ట్రీట్మెంట్ కూడా ఇప్పుడు జరుగుతూనే ఉంది వాళ్ళకి. సో మా ఇంటెన్షన్ ఏంటంటే ఒక్క లైఫ్ కాపాడినా ఆ లైఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. That's why when సిపిఎం వాళ్ళు వచ్చినప్పుడు, మాకు విక్రమ్ గారు వచ్చినప్పుడు మా ఫాదర్ చెప్తే మేము ఏమనుకున్నామంటే, 2 ఇయర్స్ బ్యాక్ మేము ఓన్గా చేసుకున్నాం. కానీ ఈసారి ఏంటంటే విక్రమ్ గారు వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా వెళ్ళి, సో ఇంకా మొన్న పోయినసారి లాగా ఎవరికో ఒక్కరికైనా, ఒక్కరికి తెలిసినా బెటర్ కదా, వాళ్ళ లైఫ్ సేవ్ అయింది కదా అనే ఇంటెన్షన్తో మేము ఓకే అనుకున్నాం. ఇయర్ అనే కాదు, every year we can do so అనే మేము చెప్తున్నాం. Through Prakash Projects will definitely do. మా హస్బెండ్ ఈ కంట్రీలో లేరు. That's why I came and I attended. Thank you so much.